Bigg Boss season 7లో pallavi prashanth సెన్సేషన్‌గా అవతరించారు. ముఖ్యంగా చెప్పాలి అంటే బిగ్ బాస్‌లో మరి కామనర్ కోటాలో హౌస్‌లో అడుగుపెట్టిన pallavi prashanth ఏకంగా టైటిల్ విన్నర్‌గా మారిపోయారు. సీరియల్ నటుడు అమర్దీప్ అలాగే పల్లవి ఈ ఇద్దరు కలిసి మంచిగా గట్టిగా నువ్వా నేనా అనుకుంటూ చెప్పారు. సో pallavi prashanth ఒక మాట ఇచ్చాడు మనకి, తాను టైటిల్ గెలిస్తే ప్రైజ్ మనీ పేదలకి పంచుతానని. ఆ దిశగా అడుగులు వేసిన దాఖలాలు అయితే ప్రస్తుతం కనపడలేదు. సో ప్రస్తుతం అమర్దీప్‌కి పల్లవి ప్రశాంత్‌కి టైటిల్ కోసం కొట్టుకోవడమే కాదు, ఆ తర్వాత బయటకు వచ్చాక కూడా ఎట్లా కొట్టుకున్నారో దానివల్ల పరిణామాలు ఏమైందో తెలిసిందే. విన్నర్‌గా పల్లవి ప్రశాంత్‌కి 35 లక్షల ప్రైజ్ మనీ, ఒక కారు, డైమండ్ నెక్లెస్ బహుమతులుగా వచ్చాయి. ప్రేక్షకుల మనసులు గెలిచేందుకు pallavi prashanth బాగానే కష్టపడ్డారు. టాస్క్లు, గేమ్లలో సత్తా చూపించారు. అలాగే రైతు బిడ్డ ట్యాగ్ కూడా అతనికి బాగా ఉపయోగపడింది. దీంతో ప్రస్తుతం ఆయన టాప్ ఆఫ్ the industry మారాలనుకుంటున్నారు. So ప్రస్తుతం ఒకవేళ తాను టైటిల్ విన్నర్ అయితే ఆ డబ్బులని పేద రైతులకి పంచిపెడతానని హామీ ఇచ్చారు. బిగ్ బాస్ షో వేదికగా ఈ మాట చాలాసార్లు చెప్పారు. మరి చెప్పినట్టే pallavi prashanth తాను గెలుచుకున్న డబ్బులు పేదలకి పంచాడా లేదా అన్న డౌట్ కొంతమందికి వచ్చిందట. షో ముగిసి 2 నెలలు అవుతోంది. అయినా pallavi prashanth పేద రైతులకి డబ్బులు ఇచ్చిన దాఖలాలు, తాను సాయం చేసిన వీడియోలు షేర్ చేస్తానని, మరి స్పందించిన ప్రతి ఒక్కరికి సైతం మరి ఒక్క రూపాయి కూడా మరి నేను దాచుకోకుండా వాళ్ళందరికీ చెల్లిస్తానని చెప్పారు. అయితే pallavi prashanth ప్రస్తుతం వేడుకల్లో ఫుల్ బిజీగా ఉంటున్నారు. సెలబ్రిటీ హోదాను ఎంజాయ్ చేస్తున్నారు. షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తూ డబ్బులు బాగా సంపాదిస్తున్నారు. ఇక తన స్పై బ్యాచ్ శివాజీ, ప్రిన్స్ యావర్తో కలిసి పార్టీలు ఎంజాయ్ చేస్తూ సోషల్ మీడియాలో విమర్శలు అయితే ఎదుర్కొంటున్నారు. రైతు బిడ్డ హోదాలో టైటిల్ గెలిచిన pallavi prashanth మరి సామాన్య జీవితాన్ని వదిలేశారని, ఒకసారి లగ్జరీకి అలవాటు పడిన తర్వాత ఎండలో చాకరీ చేయడం అంత సులభం కాదు. pallavi prashanth వ్యవసాయం చేయకపోవచ్చు అని అందరూ అంటున్నారు. ఆ మధ్య శివాజీ pallavi prashanth నటుడు ధనుష్తో పోల్చారు. ప్రిన్స్ యావర్ పల్లవి ప్రశాంత్తో సినిమా తీస్తానని కూడా చెప్పారు. కెరీర్లో ఎదగాలని ఎవరైనా కోరుకుంటారు, కానీ pallavi prashanth ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రైజ్ మనీ రైతులకు పంచాలని అందరూ కోరుతున్నారు. మరి ఇప్పటికైతే pallavi prashanth ఏదో అప్పట్లో ఓట్ల కోసం అలా అనేశాను కానీ నిజంగా ఇస్తారా ఏంటి అని కొంతమంది అంటున్నారు. మరి చూద్దాం pallavi prashanth ఏం చేస్తారో.